హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం కేటరింగ్ వాళ్ళు చేస్తారు కదండి mulakkada masala కర్రీ గ్రేవీతోని, అది ఎలా చేసుకోవాలన్నది సింపుల్గా ఈజీగా చెప్పేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాను. అందులో టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుంటున్నాను. ఇవి కాస్త వేగాలి, ఫ్రై అవ్వాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు లవంగాలు, రెండు ఇలాచి, ఒక చిన్న చెక్క, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసి బాగా వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట ఇవన్నీ కూడా. వేగిన తర్వాత పక్కకు తీసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి అవి. అదే బాండీలో ఆయిల్ వేస్తున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత ఒక్క ఆనియన్ అన్నది పేస్ట్ పట్టుకున్నానండి నేను. ఒకే ఒక్క ఉల్లిపాయ మాట పేస్ట్ పట్టేసాను, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి. దాన్ని వేసేసుకుని ఇది కాస్త వేగాలన్నమాట. మనకి ఆనియన్ పేస్ట్ అన్నది కాస్త వేగాలి. చూసారా, వేగింది కదా. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూసారా, వేగింది కదా ఆనియన్ అన్నది. ఇప్పుడు నేను ఒక చిన్న టమాటాలు రెండు టమాటాలు మిక్సీ పట్టుకున్నానండి. ఇది టమాటా పేస్ట్ మాట. అది కూడా వేసేసుకుని ఒకసారి దీన్ని కూడా వేయించేసుకుందాం. బాగా వేగాలన్నమాట. వేగితేనే మీకు కర్రీ టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాం, కాస్త మగ్గుతుంది అన్నమాట. చూసారా, వేగింది కదా. ఒకసారి బాగా కలిపేసుకుందాం.
వేగిందండి, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు నేను ములక్కాడలు ఒక రెండు ములక్కాడలు తీసుకున్నానండి. అవి ములక్కాడ ముక్కలను వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా గ్రేవీ అంతా ములక్కాడలకు పట్టేంత వరకు కలిపేసుకుందాం. ఇవి కూడా కాస్త మగ్గాలి. కాసేపు మూత పెట్టేసుకుందాం. ఆ ఫ్లేవర్ అన్నది ములక్కాడకి పడుతుందన్నమాట. చూసారా, మగ్గింది కదా. ఒకసారి కలిపేసుకుందాం. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, జీడిపప్పు, మసాలాలు అన్నీని, వాటిలో కొంచెం వాటర్ వేసుకుని ఇలా మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలన్నమాట. ఈ విధంగానే దీన్ని వేసేసుకుందాం. దీనివల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు వండినా mulakkada curry ఈ విధంగా వండుతారన్నమాట, టేస్ట్ అంత బాగుంటుంది. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఆల్రెడీ ఫ్రై చేసాం కదండి మనం. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం కారం వేసుకోవాలి. మీరు స్పైసీని బట్టి వేసుకోండి కారం అన్నది. నేను one and half table spoon వేసాను కారం. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి వేగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలండి. మనం ఇందాక పేస్ట్ పట్టుకున్నాం కదా మిక్సీ జార్లోని, అందులో కొంచెం వాటర్ వేసి వేసేసాను నేను. కొద్దిగా వాటర్ సరిపోతుంది ములక్కాడ ఉడకడానికి మాత్రమే. ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం వాటర్ పడుతుంది. కన్సిస్టెన్సీ చూసుకుని వేసుకోండి. ఈ విధంగా ఉండాలన్నమాట వాటరు. దీన్ని మూత పెట్టేసుకుని మగ్గించేసుకుందాం. దగ్గర పడు పడుతుందన్నమాట. చూసారా, ఉడుకుతుంది కదా. అప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుంటే రెడీ అయిపోయిందండి.
చూసారా, ఇంకాస్త దగ్గర పడాలి. రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వేడివేడిగా mulakkada masala curry ready అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది రైస్లోకే కాదు, చపాతీలోకే కాదు, మీరు బిర్యానీలోకైనా బాగుంటుంది, వెజ్ బిర్యానీలోకైనా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.